కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, నీ బంగారు పరిశుద్ధ నామమునకు స్తుతులు ప్రభా. ఈ రాత్రికాల ప్రభా యవనస్తుల బైబిల్ తరగతి ప్రభా, అలాగే మేమందరం కూడా చుట్టుండగా పవిత్రాత్మదేవ ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. ప్రత్యేకించి కీర్తన నలభయో అధ్యాయం నుంచి ప్రభా నిన్ను గూర్చినటువంటి ప్రవచనము ప్రభు నీకు స్తోత్రములు ధ్యానిస్తుండగా మాకందరికి అర్థమవు రీతిగా కృప చూపించుము. అలాగే విశ్వాసంలో ప్రభా ఎదుగున్నట్లుగా, నీలో స్థిరపరచబడినట్లుగా నీ కృప అనుగ్రహించుము. అల్పినన్ను మరుగుపరచము, నీ వాక్యం ప్రత్యక్షపరచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునాక. ప్రియమైన బిడ్డలారా, మనము కీర్తన గ్రంథంలో నుండి ప్రత్యేకించి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు గురించినటువంటి ప్రవచనాలను ధ్యానిస్తూ వస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, కీర్తనలో ఏదైతే రాబోతున్న క్రీస్తు గురించి లేక మెస్సయ్య గురించి ప్రవచింపబడిందో దానినే మెస్సయ్య కీర్తనలు అని కూడా అంటారు. ఇప్పుడు మనం ధ్యానిస్తున్నటువంటి యొక్క ఈ కీర్తన నలభయో అధ్యాయము, ఇది ఏడవ కీర్తన, మెస్సయ్య కీర్తనలో ఏడవ కీర్తన. ఇప్పటి వరకు ఆరు కీర్తనలను ధ్యానించున్నాం. ఇది ఏడవ కీర్తనగా మనం చూస్తుంటున్నాం. అందులో కొన్ని ముఖ్యమైన విషయాలు పోయిన వారంలో మనం చూసాం. ఈ దినమున మరోసారి మనం మొదటి నుంచి కూడా మనం ధ్యానించబోతున్నాం. ఇందు నిమిత్తమే అందరూ కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి ప్రియమైన బిడ్డలారా నలభై అధ్యాయము మొదటి నుంచి కూడా ఒక్కొక్క వచనం చదువుతూ నేను ఏ రీతిగా ప్రభు దాని ప్రభు గురించి చెప్పబడిందో, ఏ రీతిగా ప్రభులు నెరవేర్చబడిందో ఆ విషయాన్ని గురించి మీకు బోధించాలని ఆశపడుతూ ఉన్నాను. కానీ మనం దీనికి ముందు ఆల్రెడీ నేర్చుకున్నాం. నలభై అధ్యాయము ఒకటో వచనము, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన దొంగ నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకి ఎత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. ఇక్కడ మొదటి రెండు వచనాలు మనం చదివినప్పుడు పోయినసారి కూడా చెప్పుకున్నాం. ఈ వచనం మొట్టమొదటి వచనం ఏం చూపిస్తుందంటే ఆయన ఏ రీతిగా సహించుకున్నాడు. యేసుక్రీస్తు జీవితం చూసినట్లయితే అనేకమైన శ్రమలు ఆయన ఎదుర్కొన్నాడు. అన్ని శ్రమలను కూడా ఏం చేశాడు? సహించాడండి. ఆయన సహనాన్ని చూపిస్తూ ఉంది. మనకు ఆల్రెడీ మనం ఈ విషయాన్ని పోయిన వారం నేర్చుకున్నాం. రెండవదిగా ప్రియులారా, నాశనకరమైన గుంటలో నుండి జిగటకల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకి ఎత్తెను. ఇక్కడ ఏ రకంగా మరి యేసుక్రీస్తును మరి మరణం నుంచి దేవుడు పైకి లేపాడో పునరుద్ధానం గురించిన విషయము ఇక్కడ వ్రాయబడి ఉంది. ఈ విషయం కూడా పోయినసారి నేర్చుకున్నాం. తర్వాత ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ తనకు స్తోత్ర రూపము కొత్త కీర్తన అయిన దేవుడు నా నోట ఉంచెను, అనేకులు దాన్ని చూసి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచుదరు. ఇక్కడ చదవబడిన మాట దేని గురించి అంటే ప్రియమైన బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు మరణించి మూడో దినం తిరిగి లేచిన తర్వాత ప్రియమైన బిడ్డలారా, ఆ యొక్క పునరుద్ధానం అయిన తర్వాత అనేక మంది ఆయన ఏం చేశారు? విశ్వాసం ఉంచడం గురించి రాయబడి ఉంది. అర్థమైందండి? మనందరికీ కూడా తెలుసు బాగా విషయం. యేసు ప్రభు మరణం తిరిగి లేచిన తర్వాత ప్రియమైన బిడ్డలారా, అనేక మంది యేసు ప్రభుని ఏం చేశారు? విశ్వసించారు, రక్షింపబడినట్టుగా ప్రియమైన బిడ్డలారా చూస్తున్నాం. అలాగే నాలుగో వచనం చదివినప్పుడు, గర్విష్ఠులైనను త్రోవ విడిచి అబద్ధ తిరుగు వారు లక్ష్య పెట్టగా యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైతే లోకానికి కానీ మనుషులు కానీ ఎవరిని చూడకుండా ఎవరైతే ప్రభుని యేసు నమ్ముకున్నారో వాళ్ళు ధన్యులని దేవుని వాక్యం చెప్తుంది. అందుకే పేతురు భక్తుడు ఒక చక్కటి మాట అంటారు అపోస్తలుల కార్యంలో మొదటి ప్రసంగంలో, మూర్ఖులకు ఈ తరము వారి నుండి వేరే ఏది రక్షణ పొందండి. అంటే అర్థమైనది, వారి తట్టు వీరి తట్టు చూడకుండా నీ కొరకు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఏ కార్యమైతే కల్వారి శిలువలో జరిగించాడో దాన్ని చూసి ఎవరైతే నమ్ముతారో వారెవరు ధన్యులు అన్న విషయాన్ని ఇక్కడ మనకి తెలియపరుస్తూ ఉంది. అలాగే ఐదో వచనం, యెహోవా నా దేవా, నీవు మా మా ఎడల జరిగించిన ఆశ్చర్య కార్యములను మా ఎడల నీకు నీకున్న తలంపులు బహు విస్తారములు. ఇక్కడ చూపిస్తున్నాడు ఏంటంటే ప్రియమైన ద్వారా, మానవులమైన మన పట్ల ఆయన కలిగి ఉన్నటువంటి ప్రణాళికలు చూపిస్తుంది. అర్థమవుతుందండి? ఇవన్నీ యేసుక్రీస్తు ఎందుకు జరిగిస్తున్నాడంటే మానవుని పట్ల, అంటే నీ పట్ల మనందరి పట్ల ఆయన కలిగి ఉన్నటువంటి ప్రణాళిక గురించి ఇక్కడ రాయబడింది ప్రియం ద్వారా. అవును, ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యం వింటున్నటువంటి ఒక్కొక్కరి పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఒకటి ఉంది. ఆ విషయాన్ని ఏ ఒక్కరు కూడా ఏం చేయకూడదు, మర్చిపోకూడదు ప్రియమైన బిల్లారా. అర్థమైందండి? కాబట్టి అందుకనే ప్రతి విశ్వాసి, ప్రతి యవనస్తులు కూడా ఏం చేయాలి? ప్రభు చిత్తానికి అప్పగించుకొని తమ జీవితంలో దేవ నీ చిత్తం మాత్రం నెరవేర్చబడాలని కోరుకోవాలండి. మన సొంత చిత్తాలు కావు. లోకాన్ని చూసి, వాళ్ళని చూసి, వీళ్ళని చూసి, లోకపోకను చూసి ప్రియం ద్వారా మనము ప్రియులు ఏమాత్రం కూడా నిర్ణయాలు తీసుకోవడానికి వీలు లేదు. కాబట్టి ప్రభు నా జీవితం పట్ల నీ ఉద్దేశం ఏంటని దేవుని చిత్తానికి ఏం చేయాలి? అప్పగించుకోవాలి. ఎందుకంటే ప్రభు నిన్ను ఏం చేశాడండి?
ఒక ఉద్దేశము చేత ఏం చేశాడు? ఈ లోకము నిన్ను పుట్టించాడు. ఉద్దేశము చేత దేవుడు నడిపిస్తున్నాడు. అలాగే ఒక ఉద్దేశము చేతనే ఈ యొక్క వాక్యమును ఈ దినం నీ ముందు పెడుతున్న విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. కాబట్టి ఈ విషయాన్ని మనకి తెలియపరుస్తూ ఉంది. అలాగే ప్రియమైన బిల్లారా, మనం ఆరో వచనం చదివాం. దీనికి ముందు మొదటి దినంలో ఆరో వచనాన్ని కూడా ధ్యానించాం. ప్రియమైన బిల్లారా, ఇక్కడ బలునైన నైవేద్యం నీవు కోరటలేదు, నువ్వు నాకు చెవులు నిర్మించితివి. ఇక్కడ మనం పోయినసారి చెవుల గురించి నేర్చుకున్నాం. ఇక్కడ చెవులు దేని చూపిస్తుందంటే మెస్సయ్య ఏమవుతాడు? శరీరధారిగా వస్తాడు ఒకటి. రెండోది ప్రియమైన బిల్లారా, మెస్సయ్య ఒక దాసుడుగా ఉంటాడు అన్న విషయం గురించి మనకు తెలియపరుస్తుంది. ఆ విషయం కూడా పోయిన వారం మనం చూసాం ప్రియులారా. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ప్రియులారా, బలునైనను నైవేద్యమైన నీవు కోరలేదు, దహన బలులైనను పాప పరిహార్థ బలులైన నీవు తెమ్మనలేదు. ఈ విషయాన్ని గురించి మనం బాగా అర్థం చేసుకోవాలండి. ఇక్కడ దేవుడు బలులను కోరుకోవటం లేదు. అర్థమైందండి? యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు పాత నిబంధన కాలంలో బలులు అర్పించిన రీతిగా ప్రియులారా యేసుక్రీస్తు అర్పించలేదు. బాగా ఈ విషయం అర్థం చేసుకోవాలి. ఇక్కడ అందుకే క్లియర్ చెప్తుంది, రాబోతున్న మెస్సయ్య ఇప్పటి వరకు ఏ బలులైతే పాత నిబంధన కాలంలో అర్పింపబడిందో, లేదా ధర్మశాస్త్రము ఏదైతే అర్పింప అర్పించమని చెప్పబడిందో ఆ యొక్క ప్రియమైన బిల్లారా బలులు ప్రభువైన యేసుక్రీస్తు అర్పించడు అని ఇక్కడ క్లియర్ గా చెప్తున్నాడు. ఎందుకంటే దేవుడు కోరుకున్నది ఆ బలులు కావు. కోళ్ళు ఏది మేకలు, గొర్రెలు, ఎద్దుల యొక్క బలులు కావంట. ఎందుకంటే దేవుని వాక్యం క్లియర్గా చెప్తుంది. చూడండి, మనం కావాలంటే చదువుదాం, కొన్ని వచనాలు నేను చదువుతాను ప్రియులారా. కీర్తన గ్రంథంలో ఇదే నలభై ఐదు ఆరో వచనం చదివాం కదా. యాభయో అధ్యాయము కీర్తనలు యాభై అధ్యాయంలో మనం చూసాం, ప్రభువే స్వయంగా చెప్తున్నాడు. యాభై అధ్యాయము ఎనిమిది నుంచి చదువుదాం చూడండి. ఎనిమిది నుంచి, నీవు బలుల విషయమై నేను నిన్ను గద్దించుటలేదు, నీ దహన బలులు నిత్యము నా ఎదుట కనబడుచున్నవి. నీ ఇంట నుండి కోడినైనను నీ మందలో నుండి పొట్టేలను నేను తీసుకొనను. అడవి మృగములన్నయు వేయి కొండల మీద పశువులన్నయు నీ నావే కదా. కొండల్లోని పక్షులన్నిటినీ నేను ఎరుగుదును.
పొలములోని పశువాదులు నా వశమై ఉన్నవి, లోకమును దాని పరిపూర్ణత నావే. నేను ఆకలిగొను నీతో చెప్పను, వృషభముల మాంసం నేను తిందునా, పొట్టేల రక్తము త్రాగుదునా అని ఇక్కడ ప్రభు సెలవిస్తున్నాడంటే. ఇక్కడ ఏంటన్నాడు? నేను బల్లను కోరటం లేదు, మాంసాన్ని కోరట్లేదు, రక్తాన్ని కోరటం లేదు. నేను అది ఆయనకి ఇష్టమైంది కాదు. మీరు అనవచ్చు ధర్మశాస్త్రం రాయబడింది కదండి అర్పించమని. ఎవరికి అర్పించబడింది చెప్పండి? వారి యొక్క పాపాలను బట్టి వాళ్ళు ఏమయ్యారు? దేవునితో సమాధాన పడ్డ కొరకు అర్పించారు. కానీ అది దేవునికి ఏదో ప్రియులారా మరి ఇష్టమైంది, సంతోషమని కాదండి. అర్థమవుతుందండి? ఈ విషయం బాగా అర్థం చేసుకోవాలి. దేవుడు మేకలను, గొర్రెల యొక్క బల్లను ఆయన కోరటం లేదు అని దేవుని వాక్యం మనకు క్లియర్ గా తెలివిస్తుంది. అలాగే యాభై ఒకటి పదహారు కూడా చదువుదాం. యాభై ఒకటి పదహారు. ఆ నీవు బలిని కోరువాడు కాదు, కోరి ఎడల నేను దాన్ని అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు. ఇక్కడ దావీదు కూడా గ్రహించాడు. దేవు దావీదు బాగా అర్థం గ్రహించాడండి. ఏమని? దేవా, నువ్వు దహన బలిని కోరేవాడు కాదు, నువ్వు బలిని కోరేవాడు కాదు, దహన బలి నీకు ఇష్టమైంది కాదు. ఈ దినంలో చాలా మంది ఏమిస్తున్నా, కానుక ఇచ్చేసాక, ఆదివారం చర్చికి వచ్చానుగా సరిపోయింది, లేకుంటే బళ్ళు ఏంటి దశమ భాగం ఇచ్చానుగా, ఇక్కడ అది ఇచ్చానుగా, ఇది ఇచ్చానుగా అని దాంతో తృప్తి పొందిపోతున్నారు. అర్థమవుతుందండి? దాంతో తృప్తి కాదండి ముఖ్యం. దానికంటే ముఖ్యమైనది ఏం తెలుసా? నీ జీవితం ముఖ్యమైనది. అర్థమైందా? కానుక ఇవ్వకూడదని కాదు, నిత్యం ఇవ్వాలి. కానీ దానికంటే ముందు మన జీవితం దేవునికి అనుకూలంగా ఉండాలి. దేవుడు చూసేది ప్రియులారా నీ యొక్క హృదయాన్ని, నీ జీవితాన్ని చూస్తున్నాడు. నీ జీవితాన్ని చూస్తున్నాడు ఆయన, నీ ప్రవర్తన చూస్తున్నాడు. అర్థమైందండి? అంతేగా నీ బలులు కోరట్లేదు. అర్థమవుతుందండి? నువ్వు వచ్చి దేవుని సన్నిధిలో కూర్చునేదని చూడట్లేదు. దేవుని సన్నిధిలో కూర్చున్న నీలో ఎంతగా దేవునికి చోటు ఉంది, దేవుని చిత్తానికి చోటు ఉంది, ఎంతగా దేవుని యొక్క వాక్యానికి నీ సల నీ హృదయంలో చోటు ఉంది, ఎంతగా దేవుని చిత్తానికి నీ జీవితం అప్పగించుకున్నావు, ఇది ఆయన చూసే కార్యం. ప్రియమైన పిల్లారా, నా మాట అర్థమవుతుంది మీకు అందరికీ? కాబట్టి ఆయన బలును కోరటం లేదు. ఆయన ఏం కోరుకున్న ఆ విషయం తర్వాత నేను చెప్తా ప్రియమైన. ముందైతే ఇక్కడ వాక్యం యెషయా గ్రంథము ప్రియమైన పిల్లారా ఒకటవ అధ్యాయం పదకొండు ముప్పై ఒకటి చదువుదాం. యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము, యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము, యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము పదకొండు నుంచి చదువుదాం. యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు నాకేలా, దహన బలులు పొట్టేళ్ళు బావుగా మేపిన దూడల క్రొవ్వులు నాకు వెక్క సమాయనం. కోడి రక్తమందైనను గొర్రె పిల్లల రక్తమందైనను మేకపోతు రక్తమైనను నాకు ఇష్టము లేదు. నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణము తొక్కుటకు మిమ్మల్ని రమ్మన్నవాడెవడో కన్నా నా సన్నిధికి రా కనబడవలని మీరు వచ్చుచున్నారే. వస్తున్నావు నా సన్నిధికి. అర్థమవుతుందండి? ఎవరికి కనబడాలని వస్తున్నావు? బాగా విషయం, ఎవరికి కనబడాలని వస్తున్నాం మనము? సేవకులకా, లేదా తోటి సహోదరి సహోదరులకా, నేను వస్తున్నాను చెప్పుకోవడానికా? బాగా ఆలోచించాలి. ఎందుకు వస్తున్నాం దేవుని సన్నిధికి? ఏ మనసుతో దేవుని సన్నిధికి వచ్చి మనం ఏం చేస్తున్నాం, ఏమి నేర్చుకుంటున్నాం, ఏం పొందుకొని వెళ్తున్నాం, ఏమి అర్పించి వెళ్తున్నాం? దేవుడు నీతో మాట్లాడుతున్న మాటకి ఏం చేయాలి? ముందు నీ జీవితాన్ని సమర్పించుకోవాలి, ఆ తర్వాత కానుక సమర్పించాలి. దేవుని వాక్యని ఏదైతే నీవు దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు, దేవునితో మాట్లాడుతున్నప్పుడు ఆ మాటకు ముందు నీ జీవితాన్ని అర్పించుకున్న తర్వాత నువ్వేం చేయాలి? కానుకను సమర్పించాలి. అది లేకుండా నువ్వు ఇది చేసేంది దేవుడు నిన్ను అంగీకరించడు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకున్నాను. అందుకంటున్నాడు, నా సన్నిధిని కనబడవల్లని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణము త్రొక్కుటకు మిమ్మల్ని రమ్మన్నవాడెవడు? మీ నైవేద్యము వ్యర్థము, అది నాకు అసహ్యము పుట్టించు ధూపార్పణములు, దాన్ని ఇక్కడ తేకుడి. అమావాస్య విశ్రాంతి దినములు సమాజ ప్రకటనలు జరుగుతున్నవి. పాపుల గుంపు కూడి ఉత్సాహ సమాజం నేను ఓర్చజాలను. మీ అమావాస్య ఉత్సాహ నియామక కాలములో నాకు హేయములు, అవి బాధకరము. ఇజ్రాయేల్ ప్రజలు, ఎందుకంటే పాత నిబంధన కాలంలో అమావాస్య దినాలు, తర్వాత ఇంకా అనేకమైనటువంటి దినాలు ఉండేటువంటిది. ఆ దినం రాగానే తండోపతండాలకు వచ్చేసేవారు ఒకరికి మందిరానికి. ఇదే చూడ, ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కదండి, అనేక సంఘాలు చూసినప్పుడు ప్రియమైన పిల్లలు ఆ రోజు ఓ ఫుల్ చర్చి నిండిపోతారు, మిగతా రోజులు ఎవరు కనపడరు. అలాగే మనం కూడా ఒకరు ఉపవాస కూడికలకు కానీ ఇంకా మిగతా కూడికలు రావచ్చు, మంచిదే. కానీ ప్రియం ద్వారా మన జీవితంలో పాపాన్ని ఎంతగా విడిచిపెట్టాం? అంటున్నాడు, పాపుల గుంపు. పాపముతో ఏమాత్రం దేవుని సన్నిధికి రాకూడదు. పాపాన్ని విడిచిపెట్టాలి, పాపాన్ని విడిచిపెట్టాలి, అవిధేయతను విడిచిపెట్టాలి, అక్రమాన్ని విడిచిపెట్టాలి, అజ్ఞానత్వాన్ని విడిచిపెట్టాలి.
ఇలాంటి పరిస్థితులు ఒక దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు ఏం చేయట్లేదు? మనం చేసే ప్రార్థన కావచ్చు, మనం చేసే ఏ కార్యాన్ని ఏం చేయడం అంగీకరించట్లేదు అంటే ఇక్కడ అన్నాడు. ఎందుకు? యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి అర్పించినటువంటి బలి ఏమిటి? ఆయన అంటున్నాడు కదా, నాకు చెవులు నిర్మించితివి. దాన్నే మనము హెబ్రీలు చూసినప్పుడు నాకు శరీరమును నిర్మించటివి, ఒక శరీరాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు నీకు ఒక శరీరాన్ని ఇచ్చాడు. ఎందుకు తెలుసా? మనకు యేసయ్య లాగా మనకందరికీ శరీరం ఉన్నది. యేసయ్య అనే మనుష్యుడు, యేసు అనేటువంటి మనుష్యుడు ఏమైనాడు? శరీరముతో ఉన్నాడు. ఆయనకు శరీరం ఉంది, ఆత్మ ప్రాణం ఉంది. మనకే రీతిగా శరీరము ఆత్మ ప్రాణం ఉన్నదో అదే రీతిగా యేసు ప్రభు అనేటువంటి నరునికి ఏముంది? శరీరం ఉంది, ప్రాణం ఉంది, ఆత్మ ఉన్నది. మరి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. అయితే ఆయన అర్పించింది ఏంది? ఇందులో మనం ఏం అర్పిస్తున్నాం? ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి.